హాయ్ నమస్తే అండి, welcome to our channel. నేనైతే ఈరోజు సున్నుండ చేస్తున్నా అండి. కప్పు మినపగుండ్లు, కప్పు షుగరు, బెల్లం కూడా వేసుకోవచ్చండి.
మినపగుండ్లు.
నేను బెల్లం వేసే వేరే లడ్డు చేసిన, అందుకని షుగర్ వేసి చేస్తున్నా. ఇది ఎంత క్వాంటిటీ తీసుకుంటామో ఇది కూడా అంతే తీసుకోవాలి. చక్కెర మూడు ఇలాచీలు అండి. ఇప్పుడు దోరగా వేయించుకుందాం. వాళ్ళకు చాలా బలం అండి, చాలా హెల్దీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకా పొట్టు మినపప్పు ఉంటే అది చేసుకోండి, చాలా హెల్దీ. నా దగ్గర పొట్టు మినపప్పు లేదు కాబట్టి నేను ఇది చేస్తున్నా. దోరగా వేయించుకోవాలి.
హ్మ్.
చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మాడిపోతే హైలో పెడితే. ఇట్లా దోరగా వేరాలి వేగాలి. వేగితే లడ్డు అనేది టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, మనము వేయించి ఓకే అండి మనమైతే మినపగుండ్లు వేయించినాం కదా, ఇప్పుడైతే మిక్సీ పడదాం.
హ్మ్. హ్మ్.
ఓకే అండి, ఇదైతే మిక్సీ పట్టినదా, ఇందులో పోసుకుందాం.
హ్మ్.
ఇప్పుడైతే ఇలాచి, షుగరు, ఈ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు మీరు. నేను పల్లి పట్టి పుట్నాలది బెల్లంతో పుట్నాల పట్టి బెల్లం పట్టి చేసిన కాబట్టి చక్కెర ఇది చేస్తున్నా అండి.
హ్మ్.
ఓకే అండి, షుగర్ కూడా పొడి అయింది, ఇందులో పోద్దాము. ఇలాచి అంత మంచిగా పొడి అయింది. ఇది కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకొని ముద్ద కట్టుకుందాం.
నెయ్యి.
ఇటీనా ఒక నీళ్ళ సరిపడా నెయ్యి అయితే వేసుకోవాలి.
హ్మ్. అట్లా మిక్స్ చేసుకోవాలా మమ్మీ?
నెయ్యి వేసుకొని సరిపడా చూసుకొని
స్టార్ట్.
చూడండి లడ్డు కడుతున్నా. ఇందులో ఇష్టం ఉంటే రాగులు కూడా వేసుకోవచ్చండి. నేను అది స్పెషల్గా చేస్తా కాబట్టి ఇప్పటి వరకు అయితే ఇదే చేస్తున్నా. sunnundalu సూపర్ టేస్టీ ఉంటాయి. ఇప్పుడు లక్ష్మీ ప్రసన్న కోసం మెయిన్. మణికంఠ, మణి తింటావా?
తింటా.
ఇట్లా అనుకుంటూ ఒత్తుకుంటూ
చేసుకోవాలి.
చేసుకోవాలండి. చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది చూసిన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thanks.
Thank you.